ఎంత బాగుందో. అలాగే ఇక్కడ రండి ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో ఇది తొన్నవే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ యూట్యూబర్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే నేను పొలాల దగ్గర వెళ్ళానమాట. పొలాల దగ్గర వెళ్ళైతే పొలాల దగ్గర అయితే కన్నాలు కన్నాలు ఉంటే మాకు వాటర్ నిల్వ ఉండడానికి పొలానికి మెత్తగా ఉండాలనేసి పంట పొలానికి వాటర్ పెట్టడానికి వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత అయితే మొత్తం పని అయ్యాక ఒక పనస చెట్టు దగ్గర అయితే మొదటిసారి అంటే ఫిబ్రవరి నెలలోనే కాయలు దిగి ఉండేవి. ఆ పనసపళ్ళు అయితే పండిపోయింది ఈరోజు అనమాట. ఒక పండు నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు ఉండలేదు కన్నా టైంకి నేను ఒకరే పనస పండు దించేసి కిందకైతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి అయితే మా వాళ్ళకి వీడియో షూట్ చేద్దాం అనేసి మా పిల్లలకైతే తీసుకురావడం అనేది జరిగింది అనమాట ఇంటికి వెళ్ళి. ఇప్పుడైతే మొదటిసారి పండిన పనస పండు ఏ విధంగా ఉందో చూడండి. ఒక జీడి చెట్టు దగ్గర పెట్టున్నాను అనమాట. ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి తిని చూపిస్తాను అది ఏ విధంగా ఉంది, ఏ విధంగా టేస్ట్ ఉంది. అసలు మొదటిసారి పండడం ఆశ్చర్యం అనుకోవాలన్నమాట ఈ వేసవి కాలంలో. ఎప్పుడైనా అయితే మే నెల ఎండింగ్లో పండుతాయి కానీ పనసపళ్ళు పండుతాయి అంటే జూన్ జూలైలో పండుతాయి, కానీ ఇది మొదటిసారి అనమాట. ఈ ఏప్రిల్ 1, 2వ తారీఖు అంటే ఏప్రిల్ 2వ తారీఖు 2025 ఈరోజు బుధవారంలో ఈ పనస పండు దించడం అనేది జరిగింది. ఇప్పుడైతే తీసుకెళ్ళి తిని చూపిస్తాను ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఆయిషా చూడండి, ఇదిగో ఇప్పుడైతే నేను ఇంటికి తీసుకెళ్ళిపోతాను అనమాట. ఇంటికి తీసుకెళ్ళి తింటాను, అది ఏ విధంగా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తాను అనమాట. చూడండి చూడండి తీసుకొస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, పండిన పనస పండు అయితే సగానికి నేను తినేసాను అనమాట. ఇది తిన్న తర్వాత అయితే ఇంత ఉంది, వీడియోలో చూపించడం అని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ విధంగా చేసుకొని తీయాలన్నమాట. చూడండి, తినాలనుకుంటే పొట్టు లాంటిది ఈ విధంగా చేసి తినాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది అనమాట. మొదటిసారి పండింది పనస. చూడండి, తొందరగా అయితే ఈ విధంగా తిని పిక్కలు అయితే పెట్టుకోవాలి. విత్తనాలు కూడా చేసుకోవచ్చు, ప్లస్ ఇంకా ఈ గింజలు కూడా వేపుకొని కాల్చుకొని తినవచ్చు, కూర చేసుకొని కూడా తినవచ్చు. చూడండి, తొందరలు అయితే ఈ విధంగా ఉన్నాయి, ఎంత బాగుందో. అలాగే ఇక్కడ రండి ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో ఇది తొన్నవే తొన్నలే బాగుంటుంది. చూడండి, జిగురుగా ఉంటే తుడుచుకోవాలంటే ఇటువంటి పొట్టు పట్టుకొని ఈ జిగురుని ఇలా తుడుచుకోవాలి ఫ్రెండ్స్. అంటుకునిందంటే బాగోదు, జిడ్డు జిడ్డు అయిపోద్ది అనమాట. పనసపళ్ళు ఈ విధంగా చేసుకొని తినాలన్నమాట. మీ ప్రాంతాల్లో కూడా ఇటువంటి పనస చెట్లు ఉండి ఈ విధంగా పనసపళ్ళు తిన్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పనసపళ్ళు కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో మాకు కావాలనేసి కామెంట్ చేయండి. మా ప్రాంతంలో వచ్చి మీరు తినవచ్చు అనమాట. మా ప్రాంతంలో చాలా అరుదుగా దొరుకుతుంటాయి. మాకు పనస చెట్లు కూడా మినిమం ఒక 8, 9, 10 ఉంటాయిలే, కానీ పులు పులుగా పండుతుంటాయి. మేము తినలేకపోతున్నాం ఫ్రెండ్స్, అలా అనమాట. పండిపోయి రాలిపోతుంటాయి. మా అయితే తింటాం 1, 2, 3 తింటాం, కానీ మరి ఎక్కువ తినలేము కదా. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.